Welcome to Rajaneethi. Andhra Pradesh ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు 2025-26 సంవత్సరానికి 3,22,359 కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టారు. తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ 3 లక్షల కోట్లు దాటింది. అలాగే ఇది పూర్తి స్థాయి బడ్జెట్. ఈ బడ్జెట్లో వ్యవసాయానికి, బీసీ సంక్షేమానికి పెద్దపీట వేశారు. వ్యవసాయానికి 48,000 కోట్లు కేటాయించారు. బీసీ సంక్షేమానికి 47,000 కోట్లు కేటాయించారు. అలాగే ఎన్టీఆర్ భరోసాకి 27,000 కోట్లు, పాఠశాల విద్యకు 32,000 కోట్లు, పంచాయతీరాజ్కు 18,000 కోట్లు కేటాయించారు. ఇరిగేషన్కి కూడా పెద్దపీట వేశారు. ఇరిగేషన్ పోలవరం ప్రాజెక్టుకు 6,700 కోట్లు కేటాయించారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏనాడు కూడా పోలవరం ప్రాజెక్టు కోసం పెద్దగా నిధులు కేటాయించింది లేదు. కొద్ది మొత్తంలో నిధులు కేటాయించినా వాటిని విడుదల కూడా చేయలేదు ఆ ప్రభుత్వం. కానీ ఈసారి ప్రభుత్వ ప్రయారిటీలో భాగంగా ఉన్న పోలవరం ప్రాజెక్టుకు నిధులు బాగానే కేటాయించారని చెప్పొచ్చు. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు 27,000 కోట్లు కేటాయించారు. తల్లికి వందనం పథకానికి కూడా 9,400 కోట్లు కేటాయించారు. పాఠశాల విద్యకు 31,800 కోట్లు కేటాయించడం ద్వారా విద్యకు ఈ ప్రభుత్వం ఎంత ప్రయారిటీ ఇస్తుందో మనకు అర్థమవుతుంది. అలాగే nara lokesh ఈ విద్యాశాఖను సంస్కరించే పనిలో ఉన్నారు. సో ఈ కేటాయింపులు ఆ శాఖకు నిజంగానే ఆ శాఖలో సంస్కరణలకు, ఆ శాఖను డెవలప్ చేయడానికి ఆస్కారం కలిగించే విధంగా ఉన్నాయి. ఇక సూపర్ 6 హామీలు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో పేర్కొన్న హామీలు, వాటి అమలు దిశగా ఈ బడ్జెట్లో కేటాయింపులు చేశారు. ఈ సూపర్ 6 అమలు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఉంది ఇప్పటివరకు. జగన్మోహన్ రెడ్డి అయితే కామెడీలు కూడా చేస్తూ ఉంటాడు. నీకు 15, నీకు 15, నీకు 15 అని మిమ్మల్ని అందరినీ మభ్యపెట్టారు అని ఆయన ఒక కామెడీ ఆర్టిస్ట్ లాగా గతంలో చాలాసార్లు మాట్లాడారు. ఇప్పుడు ఈ బడ్జెట్లో తల్లికి వందనం పథకానికి 9,400 కోట్లు కేటాయించడం ద్వారా జగన్ కామెడీకి చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పింది ప్రభుత్వం. ఆల్రెడీ సూపర్ 6లో ఏడాదికి 3 సిలిండర్ల హామీ అమలవుతా ఉంది. 3 ఉచిత సిలిండర్లు ప్రతి కుటుంబానికి, బిలో the poverty line ఉన్న కుటుంబాలన్నిటికీ కూడా ఫ్రీగా 3 సిలిండర్లు ఇస్తున్నారు. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా రాబోయే రోజుల్లో మేబీ ఇంకో 1-1.5 మంత్లో దాన్ని కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఈ రెండు కాకుండా తల్లికి వందనం, రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ, దీనికి కూడా 6,000 కోట్లు కేటాయించారు. ఈ రెండు కూడా వెంటనే అమలు చేయబోతున్నారు. అంటే దాదాపుగా ఈ 6 హామీల అమలుకు బడ్జెట్లో కేటాయింపులు జరిపి ప్రభుత్వం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తున్న విమర్శలకు చెక్ పెట్టారని చెప్పొచ్చు.
Like, share and subscribe to Rajaneethi channel.